దేశవ్యాప్తంగా ఉన్న మహిళల రక్షణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చర్చలు జరిపి కఠిన చట్టాలను తీసుకువచ్చి మహిళలకు రక్షణ, ఉద్యోగ భద్రతను కల్పించాలని మంగళంలో కలకత్తా ఘటనపై నిరసన వ్యక్తం చేస్తూ మౌనిక ఘటనతో న్యాయం జరగాలని కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించారు. స్థానిక టీడీపీ యువ నాయకులు మంగళం నాని ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కొవ్వొత్తుల ర్యాలీకి స్థానిక మహిళలు, యువత స్వచ్ఛందంగా తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉపాధ్యాయురాలు పూజ మాట్లాడుతూ నూతన చట్టాలు అందుబాటులోకి తీసుకువస్తున్న మహిళలపై అత్యాచారాలు జరుగుతూనే ఉండడం శోచనీయమని అన్నారు. మహిళల భద్రత కోసం పటిష్టమైన చట్టాలను తీసుకువచ్చి అమలు చేసి మన దేశ సాంప్రదాయాలను భావితరాలకు, పౌరులకు నేర్పించాలని చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో విజయ, ఆదిలక్ష్మి, హాసిని, నవీన్, వినోద్, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేమందరం కూడా ఇక్కడ వచ్చి నిరసన తెలపడానికి గల ముఖ్య కారణం, అందులో చిన్న పిల్లల నుంచి పెద్ద ముసలి వాళ్ళ వరకు, ఆఖరికి మా అన్న తమ్ముళ్ళు అందరూ కూడా ఇక్కడ వచ్చి నిరసన తెలపడానికి గల ముఖ్య కారణం ఏంటో మీ అందరికీ ఇప్పుడే తెలిసే ఉంటుంది. నేం చెప్పడం కాదు కానీ మనం అందరం ఇప్పుడు పిలుచుకుంటున్నట్లు నిర్భయ 2.0. నిర్భయ 2.0 అని ఎందుకు చెప్తున్నాం? నార్మల్గా మనం రోబో 1.0, రోబో 2.0 ఎందుకు? రోబో ఫస్ట్లో ఉన్నదానికన్నా ఇంకొంచెం స్పైసీగా ఉంటుంది రోబో 2.0. అందుకే కదా మనం రోబో 2.0 అని చెప్పుకుంటున్నాం. సో ఇప్పుడు నిర్భయ 2.0 అంటే మనం ఇలానే ఎదిగేది. దేశం ఎదగాలి అంటే ఒక ఆడదాని దుస్థితిని మార్చడమా దేశం ఎదగడం అంటే? చాలా దగ్గర చూశాను, ఇండిపెండెన్స్ డే రోజు ఎందుకు ఇలాంటివన్నీ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు, ఎందుకు దేశ గౌరవాన్ని మట్టి కలుపుతున్నారు అని అన్నారు. దేశ గౌరవం అంటే ఏంటి బ్రదర్? దేశ గౌరవం అంటే ఏంటి? ఒక అన్న కానీ, ఒక తమ్ముడు కానీ, ఒక అక్క కానీ, ఒక చెల్లి కానీ, ఒక అవ్వ కానీ, ఒక తమ్ముడు కానీ ప్రశాంతంగా, అది ఏ టైం అయినా సరే, కాలం అనేది మనం నిర్ణయించుకున్నది. ఒక 1 గంట 12 గంటలు అనేవి మనం పెట్టుకున్న కాలం. సో ఏ టైంలో అయినా సరే ధైర్యంగా వాళ్ళ వాళ్ళ అవసరాలకి బయటకు వెళ్ళి తిరిగి ఇంటికి క్షేమంగా చేరాలి అనేది మన యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ ఇప్పుడు మనం అలా జరుగుతుందా? నేను ఎందుకు ఇక్కడ క్వశ్చన్ మార్క్ పెట్టుకొని నిలబడ్డాను? మీ అందరికీ కనిపిస్తుందా ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉందని? మనమందరం రీసెంట్గా ఇండిపెండెన్స్ డే జరుపుకున్నాం. ఇండిపెండెన్స్ డే అంటే మన త్రివర్ణ పతాకాన్ని ఎగరేసాం. త్రివర్ణ పతాకం అంటే ఏంటి? 3 రంగులు ఉన్నాయి. అశోక చక్రం కూడా ఉంది, కాదని నేను చెప్పడం లేదు. కానీ మన 3 అంటే 3 రంగులు, ఆరెంజ్, వైట్ అండ్ గ్రీన్. అందులో వైట్ అంటే ఏంటి? మనమందరం చిన్నప్పుడు బడికి వెళ్ళామా? బడికి వెళ్ళకపోయినా సరే మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకున్నామా? వైట్ దేనికి సింబాలిక్? స్వేచ్ఛ. స్వేచ్ఛ అంటే పావురం స్వేచ్ఛగా తిరగడమా? కాదు, పక్షిలాగా మనుషులు కూడా స్వేచ్ఛగా, ధైర్యంగా, ప్రశాంతంగా తిరగడం. మరి ఆ 3 అని మనం అంటున్నాం కదా, త్రివర్ణ పతాకంలో 3 కలర్లో ముఖ్యమైనది వైట్ కలర్. సో ఈ వైట్ కలర్లో మనకు జస్టిస్ ఉందా?
మనం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నామా ఇండిపెండెన్స్ డే? ఈ మూడు కలర్లలో మధ్యలో ఉన్న ముఖ్యమైనటువంటి అశోక చక్రాన్ని నిలబెట్టినటువంటి మన వైట్కే మనకు స్వేచ్ఛ లేదు. అలాంటిది మనం ఇండిపెండెన్స్ డే ఎలా జరుపుకుంటాం?
ఒక స్త్రీగా ఎంతమంది ఈ విషయం తెలుసుకొని బాధపడుతున్నారో, జెంట్స్గా కూడా మీరందరూ కూడా సఫర్ అవుతూ ఉంటారు. బట్ వన్ థింగ్, అందరికీ మీకు పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, మగపిల్లలు కూడా ఉంటారు. ఆడపిల్లలకి పద్ధతులు నేర్పడం కాదు, ఫస్ట్ మగపిల్లలకి నేర్పండి. మీతో ఉన్న వాళ్ళు అక్కగా, చెల్లిగా, అమ్మగా మీతో ఉండేలాగా, గౌరవించేలాగా నేర్పించండి. ముఖ్యంగా ఆడపిల్లలకి సెల్ఫ్ ప్రొటెక్షన్ నేర్పించండి. కరాటీ, యోగా వంటి క్లాసెస్కి పంపించండి. వాళ్ళని వాళ్ళు ఎప్పటికప్పుడు ఏ ప్రదేశానికి వెళ్ళినా వాళ్ళు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోగలగాలి. రెండవది, ఆడపిల్లలు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలండి, ధైర్యంగా మసులుకోవాలి. ఇప్పుడు ఈ జరిగిన ఈ దుర్ఘటన ప్రపంచవ్యాప్తంగా అందరికీ చాలా బాధాకరమైన విషయం అండి. రెండవది, అలాంటి సిచ్యువేషను మన ఇంట్లో పిల్లలకి, ఆడపిల్లలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఇలా జరిగితే మనం ఎంత సఫర్ అవుతామో మనకి తెలుస్తోంది ఇప్పుడు. కాబట్టి ఇలాంటి వాటికి చట్టాలు కఠినంగా మారాలి. తెలంగాణలో మనం చూసాము, దిశ కేసు మన అందరికీ తెలుసును. అలాగే మన ఆంధ్రాలో కూడా ఈ చట్టాలని ఇంకా బలంగా అమలు చేయాలి. ఆడపిల్లల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవడం కాదు, వాళ్ళకి సెల్ఫ్ ప్రొటెక్షన్ నేర్పించండి. కరాటీ, యోగా వంటి క్లాసులకి పంపించి వాళ్ళని ఫిజికల్గా అందరూ బలంగా ఉండేలాగా తయారు చేయండి. రెండవది, మగపిల్లలు వాళ్ళ పద్ధతులు మార్చుకునేలాగా తల్లిదండ్రులు వాళ్ళని గైడ్ చేయండి.
మన ఆఫీస్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ కూడల వరకు రావడానికి ముఖ్య కారణం ఏరా అంటే, మీకు అందరికీ తెలిసిన విషయమే, కలకత్తాలో జరిగిన ఇన్సిడెంటు. ఇదైతే నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఇదైతే కరెక్ట్ వైఖరిని కాదు. ఇది రేపు నా ఇంట్లో ఇదే సిచ్యువేషన్ జరుగుతుందనేసి ఈరోజు నా చెల్లి, నా అక్కలాగే నేను ఉద్దేశించి ఈరోజు రోడ్డు పైకి వచ్చినాను. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఎక్కడ కానీ ఇట్లాంటి మిస్యూజ్ ఇంకొకసారి ఇట్లా జరగకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దీనికి మించి ఇంకో చెప్పడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓర్పుతో ఆలోచించి ప్రతి ఒక్కరూ మన అక్క చెల్లిలాగా ఆలోచించుకోండి.